ఈ ధనుర్మాసంలో సూర్యుడి ధను సంక్రమణం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి రెండో రాశి కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి చూసుకున్నప్పుడు కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు. సూర్యుడి ధనుస్సు సంక్రమణం జరిగినటువంటిది ఆరో రాశి అయింది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆరో స్థానంలో సూర్యుడి ధనుస్సు సంక్రమణం జరిగింది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆఫీసులో శత్రువులందరూ కూడా తొలగిపోతారు. ఆఫీసులో శత్రువులు మిత్రులుగా మారిపోతారు. అంతర్గత బహిర్గత శత్రువులు ఉండరు. ఇప్పటి వరకు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచిన వాళ్ళందరూ కూడా మీకు మిత్రులుగా మారిపోతారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంతకుముందు విసిగిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాల అనారోగ్య సమస్యల నుంచి చక్కటి ఉపశమనం కలుగుతుంది. అలాగే అప్పుల సమస్యలుంటే కర్కాటక రాశి వాళ్ళు అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. కాబట్టి ధనుర్మాసంలో సూర్యుడి ధనుస్సు సంక్రమణం వల్ల అదృష్టము రాజయోగము పట్టబోతున్నటువంటి రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఆరో స్థానంలో ధనుస్సు సంక్రమణం ఏర్పడటం వల్ల ఈ ప్రయోజనాలన్నీ చేకూరుతాయి.